ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. తులారాశి వారికి మరో నాలుగు రోజుల్లో జరగబోయే తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే సాక్షాత్తు ఒక దైవశక్తి మీ ఇంట్లోకి ప్రవేశించబోతుంది. ఆల్రెడీ మీ మీద కరుణా కటాక్షం అనేది స్టార్ట్ అయిపోయింది. ఇక మీ ఇంట్లో ప్రవేశించడం ఒక్కటే ఆగి ఉంది. ఎప్పటి నుంచో మీ మీద ఆ దైవశక్తి అనేది ఏదైతే ఉందో అది అనుగ్రహించబోతుంది. ఆ దైవశక్తి ఎప్పుడూ మీ దగ్గరికి చేరుదామా, అలాగే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా హరించి చక్కగా మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని కాపాడుకుంటూ మీకు వచ్చే ప్రతి ఒక్క ఆపదని కాపాడుతూ మిమ్మల్ని చల్లగా చూడడానికి ఆ దైవశక్తి మీ చుట్టుపక్కనే తిరుగుతూ ఉంది. అది మీరు గమనించనే లేదు. కానీ రేపు జూన్ ముప్పై తర్వాత మీకు ఆ దైవశక్తి మీ ఇంట్లోకి ప్రవేశించింది అని చెప్పేసి కూడా మీకు మంచిగా ప్రతి ఒక్క సంకేతం అనేది తెలుస్తూ ఉంటుంది. అయితే దైవశక్తి ఎంత సైలెంట్గా అయితే మీ జీవితంలోకి ప్రవేశించిందో మీరు కానీ ఆ దైవశక్తిని గుర్తించకపోతే మాత్రం మీ జీవితంలో మీరు ఆ హ్యాపీనెస్ని అంతా కూడా సైలెంట్గా తిరిగి కూడా వెళ్ళిపోవచ్చు. అయితే మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, మీకు వచ్చే ఎటువంటి సంకేతాలు ఆ దైవశక్తి మీ ఇంట్లోకి వచ్చేసింది అని చెప్పి ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మీరు మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే సాక్షాత్తు ఆ దైవశక్తి మీ మీద కటాక్షం కల్పిస్తుందంటే మీరు దాన్ని పొందవచ్చు. అయితే ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. తులారాశి రాశిచక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు చెందిన వారు ఈ తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ విశ్వావసునామ సంవత్సరం అంటే ఇరవై ఇరవై ఐదు సంవత్సరం తులారాశి వారికి ఆదాయం పదకొండు, ఖర్చు అనేది ఐదు, రాజయోగం రెండు అంటే అవమానం కూడా రెండే ఉంది. అలాగే ఈ రాశి వారికి కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు ఒకటి మూడు నాలుగు ఆరు తొమ్మిది. అలాగే కలిసొచ్చే వారం మంగళవారం, బుధవారం, శుక్రవారం వీరికి అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. ఈ వారంలో కానీ ఈ సంఖ్యలో కానీ ఏ పనైనా స్టార్ట్ చేశారంటే వీరికి అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. అలాగే స్టార్ నంబర్ అనేది ఐదు అన్నమాట. ఇక వీరికి కొన్ని ఉంగరాలు ధరించడం వల్ల, ఒక్కొక్క నక్షత్రం వారికి కొన్ని ఉంగరాలు ధరించడం వల్ల వారికి సంకల్ప సిద్ధి అనేది కలుగుతుంది. అలాగే చిత్తా నక్షత్రం వాళ్ళకి పగడం ఉంగరము, స్వాతి నక్షత్రం వారికి గోమేదకము, విశాఖ వారికి పుష్యరాగ ఉంగరం ధరించడం వలన సంకల్ప సిద్ధి అనేది కలుగుతుందన్నమాట. ఇక ఈ రాశి వారికి రాబోయే టైంలో మీకు ఎంతో మంచి అనేది జరుగుతుంది. ఎందుకంటే సాక్షాత్ దైవశక్తియే మీ చుట్టుపక్కల తిరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి ఆపదైనా ఎటువంటి కష్టాలైనా సరే ప్రతి ఒక్క దానిలో ఆమె స్వయంగా పోరాడుతూ ఉంటుంది. ఆమె అంటే అక్కడ దేవత అని అర్థం అనమాట. అలాగే దాని తర్వాత మీ జీవితంలోకి ఏదైనా రావడం అనేది జరుగుతుంది. ఇప్పటిదాకా మీరు పడిన కష్టాలు చాలు, మీకు ఇకనున్న కష్టాలు అన్నిటికీ కూడా చెక్ పెట్టేస్తుంది ఆ దైవశక్తి. అయితే ఈ దైవశక్తి మీ ఇంట్లోకి ఎలా ప్రవేశించబోతుంది, అసలు ప్రవేశించిందా లేదా అనే విషయం గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే ఆ దైవశక్తి ఎందుకు వస్తుంది, ఆ దేవత మీ ఇంటికి వచ్చే ముందుగా కొన్ని సంకేతాలను పంపిస్తుంది. మొదటి సంకేతం ఏమిటి అంటే మీ మనసు ఒక్కసారిగా ఆధ్యాత్మికత వైపు మళ్ళుతుందన్నమాట. అంటే మీ మనసు, మైండ్ రెండూ కూడా ఎక్కువ శాతం దేవుడి వైపే ఉంటుంది. అంటే దేవుడు పాటలు వినాలని కానీ, దేవుడి గురించి తెలుసుకోవాలని కానీ, లేదా గుడికి వెళ్ళాలని కానీ, మీరు ఎక్కువగా గుడికి వెళ్ళడానికి, పూజలు చేయడానికి, అలాగే దేవుడి దగ్గర ఉంటే చాలు నాకు ఎంతో ప్రశాంతత కలుగుతుంది అనే భావన మీ మనసులోకి వస్తూ ఉంటుంది. అలాగే ఎన్నో ఎంతో దేవుడి దగ్గర ఉన్నంతసేపు ప్రశాంతంగా ఉండడం, ఇలా ఉండడం వల్ల మన మనసు అనేది ప్రశాంతంగా ఉండడం వల్ల మనకి ఏదో తెలియని ఆనందం అనేది కలుగుతుందన్నమాట. ఇంకొక సంకేతం ఏమిటి అంటే మీకు ఎక్కువగా నిద్రలో మెలకువ రావడం. మీరు ఎక్కువగా గుడికి వెళ్ళడానికి, పూజలు చేయడానికి, అలాగే మీకు ఎక్కువగా నిద్రలో మెలకువ రావడం. మీకు నిద్రలో మెలకువ ఎప్పుడైతే వస్తుందో అది కూడా బ్రహ్మముహూర్తంలోనే మీరు ఎక్కువగా మెలకువ అనేది వచ్చేస్తుంది. ఉదయం మూడు నుంచి ఐదు గంటల లోపు సమయాన్ని బ్రహ్మముహూర్తం అని అంటారు. తెల్లవారుజామున మీకు తెలియకుండానే బ్రహ్మముహూర్తంలో మెలకువలు అనేవి వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అది మీరు గమనించి ఉండరు. దానికి తోడు మీరు ఎక్కువగా చెడు మాటలు మాట్లాడడం, వేరే వారి గురించి చెడుగా మాట్లాడడం, వేరే వాళ్ళు ఎవరైనా చెడు మాట్లాడుతున్నా, అన్యాయం జరుగుతున్నా మీరు వాటిని అస్సలు సహించరన్నమాట. మీకు కోపం వస్తుంది. కోపం అంటే మనకు వచ్చే విపరీతమైన కోపం కాదు. ఎందుకు మనుషులు ఈ విధంగా ఇలా మాట్లాడుతున్నారు, దీనికి ఇంతలా మాట్లాడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు కదా అనే భావన మీకు తప్పనిసరిగా కలుగుతుంది. అయితే మీరు ఎక్కువ శాతం ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారన్నమాట. మీకు బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళ దగ్గర ఉండడానికి ఫీల్ అవుతూ ఉంటారు. ఎక్కువ శాతంగా జనాల మధ్యలోకి వెళ్ళరు. ఎందుకంటే మీరు ఒంటరిగా ఉండి ఆ దేవుణ్ణి స్మరించుకుంటూ ఆమె మీ దగ్గరే ఉంటే ఇంకా ఏది అవసరం లేదు అన్న భావనలు మీరు కలిగి ఉంటారు. ఇది ఎక్కువ శాతంగా మీకు ఏదో ఒక డబ్బుతో సంబంధించిన ఖర్చు అనేది ఉంటుంది. అది కూడా మంచిగా ఉంటుంది. ఎలా అంటే ఏదైనా గుడికి లేదంటే దేనికోసమైనా సరే డబ్బులు అనేది ఇవ్వడానికి అవకాశం అనేది వస్తుంది. ఈ సమయంలో ఏ మాత్రం కూడా వెనకాకుండా మీ శక్తికి తగ్గట్లుగా మీ దగ్గర ఉన్న దాంట్లో మీ దగ్గర ఎంతైతే ఉందో దానికి తగ్గట్టుగా విరాళం ఇవ్వడం కానీ, ఎవరైనా పేదవాళ్ళకి సహాయం చేయడం కానీ, అటువంటి అవకాశం వచ్చినప్పుడు దాన్ని వదులుకోకుండా చక్కగా మీరు సహాయం చేయండి. అది కూడా మీకు ఒక సంకేతమే. ఈ రోజుల్లో మేము అక్కడ గుడి కడుతున్నాం, ఇక్కడ గుడి కడుతున్నాం అని చెప్పేసి చందాల కోసం వస్తూ ఉంటారు. వాటికి మీ దగ్గర ఉన్న దాంట్లో తోచిన దాంట్లో ఎంతో కొంత సహాయం అనేది చేయండి. అది వారు దేవుడికి ఉపయోగిస్తారో వారికి ఉపయోగించుకుంటారో మనకు తెలియదు. కానీ మనస్ఫూర్తిగా మన దేవుడి కోసమని ఇచ్చే ఒక రూపాయి ఖచ్చితంగా ఆ దేవుడికే చెందుతుంది. దానికి తోడు ఎక్కువ శాతంగా జనాల మధ్యలో కూర్చొని వాళ్ళు మాట్లాడే అనవసరమైన మాటల మీద మీకు ఏమాత్రం కూడా ఇంట్రెస్ట్ అనేది ఉండదు. మీకు ఎంతసేపటికి సేవా భావన, అలాగే దేవుణ్ణి స్మరించుకోవడం, మంచి మాటలు వినడం, మంచిగా మాట్లాడడం మీరు నేర్చుకుంటారు. ప్రశాంతంగా ఒంటరిగా ఉండి మెడిటేషన్ చేసుకోవడం ఎక్కువ శాతంగా పీస్ ఆఫ్ మైండ్ అనేది మీకు ఉంటుంది. అక్కడే అర్థమైపోతుంది కదా. చూడండి, మానవుడు అనేవాడికి ఎప్పుడు చూసినా డబ్బు మీద ఆశ, అలాగే దురాశలతో దురాచరణతో కలుగుతూ ఉంటారు. ఎక్కువగా డబ్బు మీద ఆశతోటి జనాలు ఈ రోజుల్లో బతుకుతూ ఉన్నారు. మనిషి ఎక్కువగా నేను ఇది ఎలా సంపాదించాలి, ఎలా పొందాలి, అది ఎలా పొందాలి అని చెప్పి తన మనసుని అలాగే మైండ్ని పరిగెత్తిస్తూ ఉంటాడు. కానీ ఎప్పుడైతే వీటన్నిటి మీద మోహం అనేది తీరిపోతుందో మంచి రూట్లో అనేది నడుస్తాడు. ఆ సమయంలోనే మనిషి ఇవన్నీ కూడా ఎక్కువగా చేరువవుతూ ఉంటారన్నమాట. కాబట్టి ఈ సంకేతాలన్నీ మీకు చాలా ఈజీగా తెలిసిపోతాయి. ఈ సంకేతాలు మీకు రావడం స్టార్ట్ అయితే కనుక ఇక అర్థం చేసుకోండి, దైవశక్తి మీ ఇంట్లో ప్రవేశించింది అని. ఇక ఇక్కడ నుండి మీకు ఎటువంటి కష్టాలు అనేవి ఉండవని మీరు గుర్తుంచుకోండి. అప్పటిదాకా మీరు చేసిన ప్రతి ఒక్క పనిలో ఆటంకం వచ్చిందో అవన్నీ కూడా తీరిపోతాయి. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవన్నమాట. మీ ఫ్యామిలీ పరంగా కావచ్చు, అలాగే మీ ఇంట్లో పిల్లల పరంగా కావచ్చు, మీ తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళతో కూడా మీ సంబంధాలు మంచిగా మెరుగుపడతాయి అన్నమాట. మీరు ఎవరితో అయితే సంతోషంగా ఉండారో వాళ్ళతోటి ఖచ్చితంగా ఉంటారన్నమాట. ఇక ఉద్యోగ రంగంలో వచ్చేటప్పటికి మీకు ప్రతి ఒక్కటి ఏదైతే స్టెప్ తీసుకోవాలి అనుకుంటున్నారో దానికి ఇది మంచి అవకాశం అని చెప్పుకోవాలి. మీకు ప్రమోషన్స్ అనేవి ఉంటాయి, ఇంక్రిమెంట్స్ కూడా బాగా పెరుగుతాయి. ఇక్కడ నుంచి అన్నీ కూడా మీకు మంచే జరుగుతాయి. చెప్పుకున్నాం కదండి, ప్రతి ఒక్క పని మీకు తెలియకుండానే ఆ పని ఇంకా జరగదని అనుకొని వదిలేసిన ప్రతి ఒక్క పని కూడా ఇప్పుడు మీకు తెలియకుండానే సజీవంగా సాగిపోతూ ఉంటాయి. మీకు తెలియకుండానే ఆమె అనుగ్రహంతో ప్రతి ఒక్కటి మీ దగ్గరికి చేరుకుంటుందన్నమాట. అయితే ఆ దైవశక్తి ఏంటి, సాక్షాత్తు ఆ దైవశక్తి ఎవరు, ఏ రూపం, ఆ రూపం ఏంటి, ఆ దైవశక్తి మనం ఏ విధంగా పూజలు అనేవి చేసుకోవాలి, అలాగే ఎటువంటి జాగ్రత్తలు అనేవి మనం తీసుకోవాలి. ఆ దైవశక్తి ఎవరో కాదండి, ఆమె ఎవరు, ఎందుకు మా ఇంటికి వస్తుంది, అలాగే తెలుసుకోవాలి అనుకుంటుంటే మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఆ దైవశక్తి ఎవరో కాదండి, సాక్షాత్తు కాళీ అమ్మవారే మీ మీద దైవానుగ్రహం చూపించబోతుంది. ఆ దుర్గాదేవినే, ఆ భద్రకాళియే మీ ఇంటికి రాబోతుంది. ఆ అమ్మవారు మీ ఇంటికి వస్తే కనుక మీకు ఎటువంటి కష్టాలు అనేవి ఉండవు. అలాగే ఎటువంటి శత్రువుకు సంబంధించిన బాధ మీకు ఏదైతే ఉంటుందో ప్రతి ఒక్క దానితో పోరాడడానికి ఆ అమ్మవారు మీ అండు ఉంటుంది. అయితే ఆ కాళికా అమ్మవారు మన ఇంట్లో ఎటువంటి స్థానంలో నివసిస్తారు అని అంటే మాత్రం ఖచ్చితంగా ఏదైతే గుమ్మం ముందు అంటే మన ఇంటికి ఎంటర్ అయ్యే ప్లేస్ని మనం బ్రహ్మస్థానం అని చెప్తూ ఉంటాం కదా, ఆ బ్రహ్మస్థానంలోనే అమ్మవారు నిలిచి ఉంటారు. అయితే ఆ బ్రహ్మస్థానాన్ని మీరు ఎంతో చక్కగా శుభ్రంగా ఉంచుకోవాలన్నమాట. ఎప్పుడూ కూడా అక్కడ ఎటువంటి చెత్త చెదారం, డస్ట్బిన్ లాంటివి, అలాగే చాలామందికి ఉన్న పెద్ద చెడ్డ అలవాటు ఏమిటి అంటే గుమ్మం ముందలే చెప్పులు అనేవి వదిలేస్తూ ఉంటారు. అలా గుమ్మం మొదలు చెప్పులు ఉంటే కనుక అమ్మవారు తిరిగి వెళ్ళిపోయే అవకాశం కూడా ఉంటుంది. అలాగే అమ్మవారికి గుమ్మం ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉండాలన్నమాట. కాబట్టి ఇవన్నీ లేకుండా మీరు ఆ బ్రహ్మస్థానాన్ని ఎంతో పరిశుభ్రంగా ఉంచుకోండి. నిత్యం అక్కడ పసుపు కుంకుమలతోటి మీ గుమ్మాన్ని అలంకరించుకోండి. అలాగే అమ్మవారిని ఆహ్వానిస్తూ గుమ్మం దగ్గర దీపాలను వెలిగించండి, ధూపం వెయ్యండి. అలాగే అమ్మవారికి ఇష్టమైన ముగ్గు వెయ్యండి. అలాగే కుదిరితే ఆ స్థానంలో తులసి చెట్టును పెట్టి పూజించండి. మేం చెప్పినటువంటి జాగ్రత్తలు తీసుకుంటే సాక్షాత్తు కాళీ అమ్మవారి కటాక్షం మీ మీద కలుగుతుంది. మేం చెప్పిన ఈ సంకేతాలన్నీ మీరు కనుక గమనించినట్లయితే ఆ అమ్మవారు మీ ఇంట్లో ఉన్నారా లేదా అని మీకే ఖచ్చితంగా అర్థమైపోతుంది. మర్చిపోకుండా గడపను మాత్రం పూజించి పసుపు కుంకుమలతో బొట్టు పెట్టి ఇంటి ముందర ముగ్గు వేసుకోండి. ఆ అమ్మవారి కరుణ కటాక్షం అనేది ఎప్పుడూ కూడా మీ మీద ఉంటుంది. ఆ లక్ష్మి ఇంట్లోకి తాండవించి ప్రశాంతంగా ఇంటిని ఉంచుతుంది. అలాగే పాజిటివ్ వైబ్స్ అనేది మనందరిలోనూ ఉంటుంది. ఇంట్లో ఉన్న రోగ నిరోధకులన్నీ కూడా తొలగిపోతాయి. ఇల్లంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. తెలుసుకున్నారు కదండి, రాబోయే ఈ నాలుగు రోజుల్లో ఆ అమ్మవారు మీరు ఎలా ఉన్న ఉందో లేదని మీకు ఈజీగా తెలిసిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.